కడప జిల్లా జమ్మలమడుగులో నవాజ్ నమాజ్ కట్ట వీధిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ ఏర్పాటు చేసిన బూత్కు వెళ్లిన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి దొంగ ఓట్లు వేస్తున్నారనే అనుమానంతో ఆదినారాయణ రెడ్డి అనుచరులు ఎమ్మెల్యేపై దాడి చేశారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు సుధీర్ రెడ్డిని రహస్య ప్రాంతానికి తరలించారు. దాడి విషయం తెలుసుకున్న వైసీపీ నేతలు పోలింగ్ బూత్ వద్దకు చేరుకున్నారు. గొడవ పెద్దదిగా మారే అవకాశం ఉండడంతో భారీ ఎత్తున కేంద్ర బలగాలు అక్కడికి చేరుకున్నాయి. ఎమ్మెల్యేపై దాడి ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer,
Thank you Shiva. ఏదైతే ఈరోజు దాదాపుగా పోలింగ్ సమయం ముగిసే సమయంలో కూడా పూర్తి స్థాయిలో జమ్మలమడుగు పట్టణంలో ఉన్నటువంటి booth number one one six అలాగే వన్ వన్ సెవెన్లో కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఏదైతే సమయం ముగిసిన అనంతరం కూడా అక్కడ ఉన్నటువంటి జమ్మలమడుగు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డి కూడా ఏదైతే వన్ వన్ సిక్స్ అలాగే వన్ వన్ సెవెన్ బూత్లలోకి రెండింటిలోకి కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆర్ఓలను, అక్కడ ఉన్నటువంటి వైసీపీ ఏజెంట్లను పూర్తి స్థాయిలో అందరినీ కూడా ప్రలోభాలకు తీసుకొని ఆయన పూర్తి స్థాయిలో కూడా దొంగ ఓట్లు వేపిస్తున్నాడనే నేపథ్యంలో కూడా వాళ్ళకు వచ్చినటువంటి సమాచారం మేరకు కూడా ఏదైతే ఎన్డీఏ కూటమి నుంచి పోటీలో ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఆదినారాయణ మనుషులు కూడా పూర్తి స్థాయిలో అక్కడికి చేరుకోవడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా ఆ బూత్లలో దొంగ ఓట్లు వేస్తున్న నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్లకు అలాగే ఆదినారాయణ వర్గీయులకు కూడా పూర్తి స్థాయిలో మాటల యుద్ధం పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున అది తగాదాలకు మారే పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఈ సమస్య పెద్దదవుతున్న నేపథ్యంలో కూడా పోలీసులు అక్కడ ఉన్నటువంటి పోలీసులు రంగప్రవేశం చేసి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ఇక్కడ ఉంచడం మంచిది కాదంటూ కూడా కొద్దిసేపటి క్రితమే వాళ్ళందరినీ కూడా ఒక రహస్య ప్రాంతానికి తీసుకెళ్లిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆదినారాయణ రెడ్డి కావచ్చు, అలాగే భూపేష్ రెడ్డి కూడా కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఏదైతే వన్ వన్ సిక్స్ అలాగే వన్ వన్ సెవెన్ బూతులు ఉన్నాయో ఆ బూతుల వద్దకు చేరుకోవడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే ఎమ్మెల్యే ఆ అనుచరులు కూడా పూర్తి స్థాయిలో కూడా వందల సంఖ్యలో అక్కడ చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా కేంద్ర బలగాలు అలాగే పోలీసులు కూడా పెద్ద ఎత్తున కూడా ఆ బూత్ వద్దకు చేరుకోవడం జరిగింది. అయితే ఒక్కసారిగా చూసుకుంటే కనుక ఆ యుద్ధ వాతావరణం లాగా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఒకరి మీద ఒకరు చూసుకుంటే కనుక పూర్తి స్థాయిలో రాళ్ళు రూవుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ ఘటనలో చూసుకుంటే కనుక ఏదైతే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆదినారాయణ కారు కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం కావడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాళ్ళు రువ్వుకోవడంలో భాగంగా అయితే చూసుకుంటే కనుక సుధీర్ రెడ్డికి కూడా ప్రాథమికంగా ఆయనకు తలకి ఏదో దెబ్బ తగిలినట్టు కూడా ప్రాథమికంగా మనకు సమాచారం ఉంది. ఏదేమైనా చూసుకుంటే కనుక ఇప్పటికే ఆ జమ్మలమడుగు పట్టణంలో ఉన్నటువంటి వన్ వన్ సిక్స్ అలాగే వన్ వన్ సెవెన్ బూత్లలో వద్ద అయితే కనుక ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే అటు కేంద్ర బలగాలు ఇటు పోలీసులు పూర్తి స్థాయిలో ఉన్నా కానీ పెద్ద ఎత్తున కూడా అనుచరులు అక్కడ చేరుకోవడంతో పోలీసుల వల్ల కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ కానుకున్న నేపథ్యంలో కూడా ఇద్దరు రాళ్ళు రువ్వుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి డివి డిఎస్పీ రంగప్రవేశం చేసి ఏదైతే ఆదినారాయణ కూడా అక్కడి నుంచి పూర్తి స్థాయిలో ఆయన అరెస్ట్ చేసి ఏదైతే ఆయన రోడ్డు మార్గాన ద్వారా ఆయన గ్రామమైనటువంటి చదిపిరాలకు కూడా తీసుకురావడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన్ను కూడా పూర్తి స్థాయిలో మరోసారి ఆయన వాహనంలో ఎక్కించుకొని ఆయన్ని కూడా ఊరు దాటించే ప్రయత్నం అయితే కనుక పోలీసులు చేశారని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క చూసుకుంటే కనుక భూపేష్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన కూడా పోలీసులు తన వాహ పోలీసుల వాహనంలో ఎక్కించుకొని చదిపిరాల గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఈ మధ్య ఈ గొడవంతా చూసుకుంటే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దొంగ ఓట్లు వేపిస్తున్నాడన్న నేపథ్యంలో కూడా ఈ ఘటన అంతా కూడా మొత్తంగా దారితీసిందని మనం చెప్పుకోవచ్చు Shiva.
Okay okay thank you.